ఈ ప్రపంచంలో మొట్టమొదటి మేనిఫెస్టేషన్ చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే స్వామి శ్రీకృష్ణుడే. He is the master of manifestation. అర్థమైందండి? He is the master of healing. హీలింగ్కి కూడా ఆయనే మాస్టర్. ఆయన జస్ట్ ఆ మురళి వాయిస్తే చాలు, అన్ని రోగాలు పోతాయి. అర్థమైందండి? అంత గొప్ప వ్యక్తి. మొన్న ఏమంటున్నాడు ఆయన, జయశంకర్ ఏమంటున్నాడు, విదేశీ కమ్యూని విదేశీ రాయబారానికి సంబంధించిన జయశంకర్ ఏమంటున్నాడు విన్నారా?
We think that, you know, uh, Mahabharata is about, you know, power, it's about struggle, it is to, you know, family, vibhajan hua, ladai hui beech mein. We don't think naturally of all the complexity of uh, Ramayana, you know, the tactics, the strategy, the game plan. So, in fact, that is when somebody asked me, ki, who, you know, to you, who are the greatest diplomats? And at that time, my mind was on this, so I said Sri Krishna and Hanuman, because one is the great diplomat of this story, Mahabharata, the other is a great diplomat of Ramayana. And if you look, I mean, I still tell people, I mean, think about what, uh, you know, Hanuman did go into Sri Lanka. He was sent to actually get information. Uh, wo gaye wahan, he was able to get information. He was actually able to go all the way uh, to uh, meet Ma Sita. He was able to get her morale up, ki, don't worry, you know, we are. He was able to go into the court. He was able to size up Ravan's whole setup. उन्होंने विभीषण की टैलेंट स्पॉटिंग की कि भाई ये विभीषण भला आदमी है, गलत कंपनी में है, इसको इसको अगर कहीं प्रोत्साहित करें तो वो हमारे साइड में आ भी जाएगा। हाँ, because remember when Vibhishan defected, other than actually uh, Prabhu Shri Ram and Hanuman, everybody else was very suspicious of him. You know, they thought it was a trap. And then he was able to actually uh, psychologically, in a way, defeat Ravan. Ki aag laga di unke pooch pe, he was able to burn the city down. Now, I mean, which bigger diplomat can you find? I mean, <laughs> isko ek kaam kiya, unhone das kaam kiye, beyond expectation of the person who was sending him. Now, you, you know, now if a person like this, you don't present before the world, I think we do our culture a great injustice.
లేదు.
వినలేదు గురూజీ, చెప్పండి.
లేదు గురూజీ.
అత్యంత గొప్ప దౌత్యవేత్త ఎవరు అనేది ఇంటర్వ్యూలో ప్రశ్న వేశాడు జయశంకర్ని. అనగానే అందరూ అది మొత్తం అంతా గ్లోబల్ లీడర్స్ వీళ్ళందరూ ప్రశ్న, గ్లోబల్ మీడియా మొత్తం ఉంటుంది కదా,
శ్రీకృష్ణుడు. ఉమ్.
వాళ్ళు ఏమనుకున్నారు, ఆల్రెడీ దౌత్యవేత్తలు వేరే దేశం వాళ్ళు ఉంటారు, వాళ్ళ పేర్లు చెప్తాడేమో అనుకున్నాడు. జయశంకర్ ఏం చెప్పాడంటే అత్యంత గొప్ప దౌత్యవేత్తలు ఎవరు అంటే ఒకడు శ్రీకృష్ణుడు, ఒకళ్ళు హనుమంతుడు.
శ్రీకృష్ణుడు.
అవును.
అర్థమైందా?
Sorry sorry.
అర్థమైంది.
హనుమంతుడు మంచి కమ్యూనికేటర్ అండి. కమ్యూనికేషన్ స్కిల్స్, చక్కగా ఎదుటి వ్యక్తి మనసును అర్థం చేసుకుంటూ మాట్లాడగలిగే ఒక గొప్ప వ్యక్తి హనుమంతుడు. అర్థమైందా? గొప్ప కమ్యూని సంభాషణ చాతుర్యం అంటారు చూసి, సంభాషణ చతురత కలిగడం అంటారు చూసారా, అది హనుమంతుడికి ఉంది, ఆంజనేయ స్వామికి ఉంది, మారుతి. అర్థమైందండి? ఎక్కడ స్మూదర్ వేలో మాట్లాడాలి, ఎక్కడ రఫ్ గా మాట్లాడాలి, ఇవన్నీ తెలియాలి. అందుకనే ఆయన చెప్పాడు జయశంకరు, దౌత్యవేత్తలు అంటే మన శ్రీకృష్ణుడు, మన హనుమంతుడు అని.
హనుమంతుడు.
దానికి ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి రామాయణంలో. రాముడు లక్ష్మణుడు సీతను వెతుక్కుంటూ పాపం వస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ వస్తూ ఉంటున్న దాన్ని ఋష్యమూక పర్వతం మీద ఉన్నటువంటి సుగ్రీవుడు, ఇతనికి దగ్గర ఉండేటటువంటి మంత్రులు చూస్తారు.
హ్మ్.
చూసి పొరపాటున వీళ్ళిద్దరిని వాలి ఏమన్నా పంపించాడా మనల్ని చంపడం కోసం
హ్మ్.
అనే డౌట్ వచ్చింది. డౌట్ రాగానే సుగ్రీవుడు హనుమంతుడిని, నువ్వు వెళ్ళి మాట్లాడవయ్యా, వాళ్ళు ఏంటి కథ ఏంటి అని చెప్పి తెలుసుకోమని చెప్పి హనుమంతుడిని పంపిస్తాడు. ఎందుకు? హనుమంతుడు is a best communicator. ఆవేశపడకుండా ఆ యొక్క వాళ్ళ దగ్గర నుండి రహస్యాలు లాగాలి కదా మొత్తం. మనం మనం ఓపెన్గా మనం అన్నీ చెప్పుకుంటాం ఎదుటోడికి.
సామరస్యంగా చేస్తారు.
అది కాదు కమ్యూనికేషన్ అంటే. నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఎదుటి వ్యక్తి లొసుగులు ఇవి రావాలి బయటికి, అవునా కదండి?
అవునండి.
అవును.
మాట్లాడడం అంటే ఏంటి? నీ దరిద్రం బయటికి రావడం కాదు, వాళ్ళు ఏంటి అనేది బయటికి రావాలి. అది మాట్లాడడం అంటే. వెళ్ళాడు చక్కగా నమస్కారం పెట్టాడు, ఒక బ్రాహ్మణుడి వేషంలో వెళ్ళాడు, చక్కగా నమస్కారం పెట్టాడు. మాట్లాడుతూ ఉంటుంటే లక్ష్మణుడు మాట్లాడుతున్నాడు హనుమంతుడితో డైరెక్ట్ గా, రాముడు మాట్లాడట్లే, గమనిస్తున్నాడు, అబ్జర్వ్ చేస్తున్నాడు హనుమంతుడిని. ఇక లక్ష్మణుడు కోపం వచ్చేసేసి పరుష పదజాలానికి దిగుతున్నప్పుడు ఆపేసి, ఇతను ఆర్డినరీ పర్సన్ కాదు, ఇతను సాధారణమైనటువంటి వ్యక్తి కాదు, ఇతని మాటలు చాలా వ్యాకరణబద్ధంగా వస్తున్నాయి. గ్రామర్ ఉంటుంది కదా, భాషకు వ్యాకరణం ఉంటుంది కదా, ఆ వ్యాకరణబద్ధంగా అతను మాట్లాడుతున్నాడు.
అవును. అవును.
ఇది మామూలు వ్యక్తులకి అది అసాధ్యం. అది నవ వ్యాకరణవేత్త, తొమ్మిది భాషల యొక్క వ్యాకరణాన్ని పూర్తిగా అవపోసన పట్టిన వ్యక్తి మాత్రమే ఇలా మాట్లాడగలడు అని చెప్పి రాముడు లక్ష్మణుడు చెప్తాడు. అర్థమైందండి? That is his power. అక్కడ ఫస్ట్ ఇంప్రెషన్ పడిపోయింది రాముడికి. First impression first impression is the best impression అంటాం కదా. రాముడికి హనుమంతుడి మీద అక్కడ బెస్ట్ ఇంప్రెషన్ పడింది. అతను ఏ కార్యాన్నైనా సరే సఫలీకృతం చేయగలడు, ఏ కార్యాన్నైనా సరే నిర్విఘ్నంగా వెళ్ళిపోయి సాఫల్యం చేసుకోగలడు, అంత సమర్థుడు ఇతను అని అప్పుడే ఇంప్రెషన్ పడిపోయింది.
అవును. అవును.
అందుకే సీతను ఎతికేటప్పుడు ఆ ఉంగరాన్ని ఇచ్చేసేసి ఆ బాధ్యతను కూడా హనుమంతుడి మీద పెట్టింది. అందుకు అర్థమవుతుందండి? జస్ట్ సీతను చూసుకురా అని చెప్పి ఒక యాక్టివిటీ ఇస్తే అక్కడికి వెళ్ళి రావణాసురుడి యొక్క సైన్యం ఎంత ఉంది, రావణుడి యొక్క దినచర్య ఎలా ఉంటుంది, నైట్ నుండి డే వరకు చూశాడు. రావణుడి యొక్క దినచర్య ఎలా ఉంటుంది, వాడి సైన్యం ఎంత ఉంటుంది, అక్కడ మంచి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అక్కడ చెడ్డ వాళ్ళు ఎంతమంది ఉన్నారు. మనం ఇప్పుడు కాస్త కొంత అల్లరి చేసేసేసి కొంత సైన్య భారాన్ని తగ్గించవచ్చు కదా అని చెప్పి కొంతమందిని చంపేశాడు. అర్థమవుతుందండి? సీతకి చెప్పాడు, మేము వస్తాము, ఏం కంగారు పడొద్దు, ఏం అధైర్యపడొద్దు, మేము వస్తాం అని చెప్పి సీతకి ధైర్యం చెప్పాడు. అక్కడ రావణాసురుడు అవమానిస్తే తన తోకతోనే ఉన్నత సింహాసనాన్ని తనే ఏర్పరచుకొని, నువ్వు మర్యాదగా సీతను అప్పచెప్తావా, ఓకే, లేదంటే మొత్తం లంక మొత్తం నాశనం అవుతుంది, నీ వాళ్ళందరూ నాశనం అయిపోతారు అని చెప్పి పర్ఫెక్ట్ కమ్యూనికేషన్ ఇచ్చేసి వచ్చాడు. అంతకు మించిన దౌత్యవేత్త ఎవడు ఉంటాడు అని చెప్పి జయశంకర్ చెప్పడం.
అవును గురూజీ.
అదే అంత అంత గొప్ప రాయబారం ఎక్కడైనా ఉంటుంది అసలు? అంత రాయబారం చేయగలుగుతారా ఎవరైనా సరే?
చేయలేరు గురూజీ.
వచ్చేసి రాముల వారికి చెప్పి మళ్ళీ వచ్చేటప్పుడు కమ్యూనికేషన్, మళ్ళీ ఈయన నైట్ వెళ్ళాడు, తెల్లారు రావాలి. ఒకవేళ ఈయన తెల్లారు రాలేకపోతే ఏం చేయాలి, అందరం ఏం చేద్దాము, ప్రాణ ప్రాణాలను వెదిచ్చేద్దాం అని చెప్పేసి అందరూ అగ్నిని పే అగ్నిని పేర్చుకొని నిలబడి ఉన్నారు. హనుమంతుడు వస్తాడు, హనుమంతుడు ఈ టైంకి రాకపోతే మనం దూకే చచ్చిపోదాం అని చెప్పి ఫిక్స్ అయిపోయారు. ఫిక్స్ అయిపోయి ఇక దూకడానికి సిద్ధంగా ఉంటున్నప్పుడు హనుమంతుడు అలా గాల్లో కనపడుతున్నాడు. గాల్లో కనపడి ఏమంటున్నాడు, ఏమనాలి చెప్పండి మీరు, ఏమంటారు మీరైతే?
ఆగండి ఆగండి.
మీరు అలా రండి వస్తున్నావు
ఆగండి ఆగండి అంటే
తోకండి.
దూకద్దంటే దూకకుండా అందుకుంటారు, ఏమనాలి చెప్పండి మీరు, మీరు చెప్పండి.
అంటే సీత కనిపించింది అని చెప్తాడు,
సీత కనిపించింది అని కూడా చెప్పలా. సీత కనిపించింది అంటే చచ్చిపోతారు వాళ్ళు. ఏం చెప్పాడు? చూచి తిన్ అన్నాడు, పశ్యామి అన్నాడు. అంటే ఏంది అది? కమ్యూనికేషన్. నువ్వు చూశాను అన్న విషయం ముందు చెప్తే తర్వాత నీ సోదంతా చెప్పు. అర్థమైందా? సీతని చూశాను, సీతని అనే లోపే వాళ్ళు చచ్చిపోవడానికి రెడీగా ఉన్నారు అక్కడ. అర్థమవుతుందా? That is the best communication. Assistant మామూలు వాళ్ళు ఎట్లా ఉంటారు, ఆహా నేను వెళ్ళానండి, అక్కడికి వెళ్ళాను, నైట్ పూట ఇదంతా, అసలు విషయం చెప్పడం.
లాస్ట్ చెప్తాడు.
అర్థం? ఇట్లాంటి కమ్యూనికేషన్ కాదు స్వామిది. అట్లా గాల్లో ఉన్నప్పుడే చూశాను ఇక పోండి అవసరం లేదు అని చెప్పినట్టుగా అనమాట. బయట అక్కడే గాల్లోనే అరిచి చెప్పాడు అనమాట. కిందకి దిగిన తర్వాత రాముల వారి దగ్గరికి వెళ్ళిపోయి సీత ఇచ్చిన చూడామణిని ముందిచ్చి అప్పుడు చెప్తే కళ్ళమ్మ నీళ్లు కార్చుకుంటూ గట్టిగా కౌగిలించుకుంటాడు హనుమంతుడిని.
అది పని చేయడం అంటే అది అట్లా ఉంటుంది కథ. అర్థమైందండి? ఇంతకు మించి ఏది ఏ తత్వశాస్త్రం చెప్తుంది చెప్పండి?
అర్థమైంది గురూజీ.
ఇంత నీతిని, ఇంత గొప్ప వ్యవస్థని ఏ గ్రంథం చెప్పగలదు?
చెప్పలేదు.
అలాగే శ్రీకృష్ణుడు అటు రాయబారానికి పంపినప్పుడు యుద్ధం చేసే విధంగా రాయబారం చేసుకొని వచ్చాడు. యుద్ధం జరిగే విధంగా అంటే యుద్ధం జరిగే విధంగా రాయబారం చేయాలా, యుద్ధం ఆపే విధంగా రాయబారం చేయాలా అనేది దౌత్యవేత్తల మీదే ఆధారపడి ఉంటుంది. అవునా కదా?
అవును. అవును గురూజీ.
సో ఇక్కడ యుద్ధం జరగడమే కావాలి కాబట్టి యుద్ధం జరిగే విధంగా రాయబారం చేశాడు. చూసే వాళ్ళకేమో అబ్బా రాయబారం చేస్తున్నాను అనుకుంటారు, కానీ దుర్యోధను ఇండైరెక్ట్ గా తిట్టడం ఇవన్నీ చేసి చక్కగా యుద్ధం జరిగేది. అది దౌత్యవేత్తకు కావాల్సినటువంటి గ్రాహ్య శక్తి. వాళ్ళ సైకాలజీలు ఏంటి, దుర్యోధనుడి సైకాలజీ ఏంటి, ధృతరాష్ట్రుడి మొత్తం. ఇలా జయశంకర్ గ్లోబల్ మీడియా ముందు చక్కగా మన రామాయణం మీద మన హనుమంతుడి యొక్క గొప్పతనాన్ని చెప్పడం ఎంత బాగుంది చెప్పండి. మామూలు వ్యక్తి కాదు కదా జయశంకర్ అనే వ్యక్తి, పవర్ఫుల్ పర్సన్, చాలా పవర్ఫుల్ పర్సన్. ఆయన నా మార్గదర్శకం ఇది అంటున్నప్పుడు మనం మన పిల్లలకి ఎందుకు నేర్పించకూడదు ఇప్పుడు రామాయణాన్ని, భారతాన్ని, వీటన్నిటిని?
నేర్పించాలి.
డిప్లొమాట్, డిప్లొమాట్స్ అన్నమాట వాళ్ళందరూ. రా రాముల వారు, హనుమంతుడు కానీ శ్రీకృష్ణుడు కానీ ఆయన ఏమంటున్నాడు, డిప్లొమాట్. ఆయన ఒక డిప్లొమాట్ కాబట్టి వీళ్ళందరూ డిప్లొమాట్స్ అంటారు. కానీ they are not only diplomats, they are great strategists. అర్థమైందండి? వాళ్ళు గొప్ప వ్యూహాత్మకమైనటువంటి వ్యవస్థని వాళ్ళు డెవలప్ చేశారు అని కూడా చెప్పొచ్చు మనం. అర్థమైందా? చాలా స్ట్రాటజీ ఉన్నవాళ్ళు, చాలా తెలివి గల వాళ్ళు, ఇంటలెక్చువల్స్. అర్థమైందండి? అవునా కదా? ఎంత ఇంటెలిజెన్స్ ఉంటే సముద్ర మధ్యంలో ద్వారకను కడతాడు. మాట్లాడితే జనాలు వస్తున్నారు యుద్ధానికి. అందులో ఆ ద్వారకంటే ఏంటనుకుంటున్నారు, అంత బంగారమే. అర్థమైందండి? మొత్తం బంగారం. అట్లాంటి ద్వారక మీద శత్రువులు దండెత్తడం కోసం వస్తున్నారని చెప్పి డైరెక్ట్ గా సముద్రంలోనే ద్వారకను కట్టినటువంటి టెక్నాలజీని అప్పుడే చేశాడంటే ఎట్లా ఉంటుంది చెప్పండి. So this is our culture, this is our history. అర్థమైందండి? మనం కాలు ఎగరేసుకుని మనం చెప్పాలి, మన పిల్లలకి చెప్పుకోవాలి, వాళ్ళు అలా గర్వంగా నిలబడాలి. అందుకే మ్యానిఫెస్టేషన్, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మన సనాతన సంస్కృతి బేస్ మీద మనం ఎందుకు చెప్పకూడదు, మనం ఎందుకు నేర్పించుకోకూడదు అనే దాని మీద ఫిఫ్టీన్ ఇయర్స్ మనం రీసెర్చ్ చేస్తే ఇంత పెద్ద సబ్జెక్ట్ వచ్చింది. అర్థమైందండి?
ఓకేనా? సో ఇరవై ఎనిమిదో తేదీ మనకి ఫైనల్ డే మేనిఫెస్టేషన్, ఎందుకంటే మనకి వర్క్స్ ఉంటాయి తర్వాత. మీరు ఒకవేళ ఇరవై ఎనిమిది తర్వాత జాయిన్ అయితే ఈ గ్రూప్ కేస్ స్టడీకి సంబంధించిన దాంట్లో మీరు పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉండదు. వీలుంటే ఈ సెషన్ అనేది చాలా best session. Group case study అనేది మీ ముందే మీకు ఎనర్జీస్ ఎలా అనలైజ్ చేయాలి, ఎలా అవి ప్రవర్తిస్తూ ఉంటాయి, ఎలా బ్లాక్ అవుతాయి, ఎలా అన్బ్లాక్ చేసుకోవచ్చు, ఎలా ఎనర్జైజ్ అవుతాయి, ఎలా వీక్ అవుతాయి, ఎలా నెగిటివ్ అవుతాయి, ఇవన్నీ కూడా మీకు చెప్పుకుంటూ వస్తాం. అవి అలా అవుతుంటే మనిషి జీవితంలో ఎలా ఉంటుంది, కార్యము కారణము కార్యం ఎలా ఉంటుంది, ఇవన్నీ మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం. మంచి ప్రజెంటేషన్ అది. చక్కగా ఇరవై ఎనిమిదో తేదీలోపే జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా?
ఓకే.
అందరికీ ధన్యవాదాలు. ఓం తత్ సత్.
ఓం.